త్రిపురాంతకం మండలం ఎండూరువారిపాలెంలో గ్రామంలోని రైతు సేవా కేంద్రం వద్ద ఖరీఫ్ సీజన్ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రతి రైతుకు గిట్టుబాటు ధర కల్పిస్తుందని రైతులకు ఎరిక్షన్ బాబు భరోసా అందించారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
అని ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రైతు సేవా కేంద్రాల ద్వారా రైతాంగం పండించిన పంటలను నష్టపోకుండా కనీస మద్దతు ధర ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాలని, ఏదైతే మనం ఇక్కడ ధాన్యం ఇచ్చిన వెంటనే 24 గంటల లోపే ఆ రైతు అకౌంట్లలో డబ్బులు పెట్టే విధానం రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉంది. దీని వెనుక మన సివిల్ సప్లైస్ మంత్రివర్యులు మనోహర్ గారు కూడా శ్రద్ధ వహించి రైతాంగం కూడా ఎక్కడ కూడా దళారీ వ్యవస్థ ఉండకూడదు, రైతు పండించినటువంటి పంటకి సరైనటువంటి గిట్టుబాటు ధర కల్పించాలి, ప్రభుత్వము కనీసం మద్దతు ధర ఏర్పాటు చేసినాక అంతకంటే ఎక్కువ రేటు కానీ ప్రైవేట్ వ్యక్తులు కానీ ఇస్తామంటే మనం అమ్ముకునేటటువంటి అవకాశం కూడా ప్రభుత్వం మనకు కల్పించింది. అదే ప్రభుత్వం కనీసం మద్దతు ధర కానీ ఇవ్వకపోయి ఉంటే దళారులు ప్రవేశించి తక్కువ రేటుకే మిమ్మల్ని మోసపుచ్చే రైతాంగాన్ని, మీరు పడినటువంటి కష్టాన్ని, మీరు పెట్టినట్టు పెట్టుబడిని ఆదాయం లేకుండా మిమ్మల్ని ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకొని పోయేటట్టు దళారీ వ్యవస్థ పనిచేస్తుందనే ఉద్దేశంతో దళారీ వ్యవస్థని నిర్మూలనం చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు రైతాంగానికి కనీసం ధర గ్రేడ్ ఏ అయితే 2320 రూపాయలు, అదే అయితే 2300 రూపాయలు మినిమం కనీస ధర రైతాంగానికి ఇచ్చి తేమ శాతం 17% మించకుండా ఉండేటటువంటి ధాన్యాన్ని కొనుగోలు చేయమని చెప్పేసి ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చినటువంటి పరిస్థితి మనం అందరం కూడా తెలుసుకోవాలా. ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా ప్రభుత్వం కల్పించినటువంటి రైతు సేవా కేంద్రాల ద్వారా కల్పించినటువంటి ఈ సౌకర్యాలన్నీ కూడా మీరు ఉపయోగించుకోవాలా. లాస్ట్ టైం మనం వచ్చాం, వర్షాలు పడ్డాయి. పోయినసారి అయితే ఎంతో ఈ మండలంలో చాలా ఫ్రాడ్ జరిగింది. జరిగిందా లేదా? జరిగింది. పూర్వకాలంలో చాలా ఫ్రాడ్ జరిగింది, రైతాంగం నష్టపోయారు. అసలు మన మండలం కాని వాళ్ళు కూడా వచ్చేసి డబ్బులు తీసుకెళ్లారు. ఎవరో రకంగా డబ్బులు పడ్డాయి. పడ్డాయా లేవా? పడ్డాయి. అవినీతి జరిగింది. అవినీతిని నిర్మూలించేదానికే ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు రైతులు నష్టపోకుండా ఉండాలనే ఉద్దేశంతో కనీస మద్దతు ఇప్పుడు ఎవడైనా కానీ 2300 కంటే తక్కువ కొనటానికి లేదు.
ఎవడైనా దళారులు కొనాలన్నా కానీ 2300 పైనే కొనాలి. ఆ అవకాశం కూడా ఎక్కువ రేటు వస్తే మీరు అమ్ముకోవచ్చని కూడా మిల్లర్స్ కానీ ప్రైవేట్ వ్యాపారస్తులు కానీ మనకంటే ఎక్కువ ధర వచ్చినప్పుడు అమ్ముకోవచ్చు. ఆ సౌకర్యాలు కూడా మనకు ప్రభుత్వం కల్పించింది. రాత్రికి రాత్రి నాకైతే 8:30కు సమాచారం వచ్చింది, ఇట్లా సబ్ కలెక్టర్ గారు అందరూ వస్తున్నారు, మీరు కూడా రావాలంటే మనం రావటం జరిగింది. ఎందుకంటే వాతావరణం సైక్లోన్ ఎఫెక్ట్ మళ్ళీ వస్తుందని చెప్పేసి వాతావరణ హెచ్చరిక చేస్తున్న నేపథ్యంలో కల్లాలలో పొలాలలో ఇంకా ఒడ్లు అట్నే ఉన్నాయి, కొన్ని తీలే, అవి తడిసిపోకుండా మీకు ముందుగానే కేంద్రాలు ఏర్పాటు చేసి ఉన్న ఒడ్లైనా కనీసం మద్దతుగా అమ్ముకుంటారనే ఉద్దేశంతో ఈ ఖరీఫ్ సీజన్లో మనకి ఈ అవకాశం కల్పించడం ప్రభుత్వం జరిగింది. ఈ కార్యక్రమాన్ని రైతాంగం అంతా కూడా మీరు ఉపయోగించుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ, ఒక మంచి ప్రభుత్వం మంచి ఆలోచనతోటి రైతులకి పండించిన పంటకి సరైనటువంటి గిట్టుబాటు ధర కల్పించాలనే ప్రధాన ఉద్దేశంతో, తర్వాత దళారీ వ్యవస్థలు ఉండకూడదనే ఒక రెండో ఉద్దేశంతో మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని పెట్టారు. కాబట్టి మనమందరం కూడా ఉపయోగించుకొని ఈ కార్యక్రమాన్ని రైతులందరూ కూడా వినియోగించుకొని వారు భవిష్యత్తులో బాగుపడాలనే ప్రధాన ఉద్దేశంతో పెట్టడం ఈ కేంద్రాన్ని ఇక్కడ మరి ఈరోజు మన సబ్ కలెక్టర్ గారు మేమందరం కూడా ప్రారంభోత్సవం చేస్తారు. రైతులు దీన్ని వినియోగించుకోవాల్సింది కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.